Hello guys, welcome back to Simple Scenic Vlogs. ఇది మనాలి ట్రిప్లో పార్ట్ ఫోర్. మీరు అంతకుముందు వీడియోస్ మిస్ అయితే కనుక నేను పైన కార్డులో ఇస్తాను, లేదంటే ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఫ్యూచర్లో వచ్చే ఇంకా ట్రిప్ కంప్లీట్ అవ్వలేదు, మనకి ఇంకా చాలా ఉన్నాయి చూడడానికి, అవన్నీ మిస్ అవ్వకూడదు అనుకుంటే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మేము ప్రస్తుతం మాల్ రోడ్లో ఉన్నాం. మనాలిలో మాల్ రోడ్ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మనాలి ట్రిప్కి ఎవరు వచ్చినా సరే కన్ఫామ్గా మాల్ రోడ్ని అయితే విజిట్ చేయాల్సిందే. ఎందుకంటే ఇది మనకి సెంటర్ పాయింట్ లాగా అనమాట. మనం తీసుకునే రూమ్స్ కానీ, ఫుడ్ అండ్ మనం ఏమైనా షాపింగ్ చేయాలంటే కూడా మొత్తం అన్ని మాల్ రోడ్ నియర్ బై దొరుకుతుంది. మేము తీసుకున్న రూమ్ కూడా ఈ మాల్ రోడ్కి walkable just four hundred to five hundred meters ఉంటుందంటే చాలా దగ్గర. అండ్ మీకు కూడా రూమ్స్ ఇక్కడ ఇక్కడ తక్కువగా దొరుకుతాయి. మీరు ఎక్కడ ఇంకా ముందు తీసుకుని అక్కడ తీసుకుని కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే చెప్తారు. ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. అండ్ ఇంకొకటి, ఈ మాల్ రోడ్ చూస్తుంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్, మనకు బ్యాంకాక్ లో స్ట్రీట్స్ ఉంటాయి కదా నైట్ లైఫ్, సో కొంచెం సిమిలర్ గా అనిపిస్తుంది నాకు ఇక్కడ వైబ్, ఇక్కడ ఉన్న పీపుల్, అక్కడ షాపు లుక్స్, ఆ అట్మాస్ఫియర్ అంతా కూడా నాకు కొంచెం సిమిలర్గా అనిపించింది. మీకు ఎలా అనిపిస్తుందో ఈ వీడియో చూసి కమెంట్ చేయండి. ఈ మాల్ రోడ్లో మనకు దొరకందంటూ ఏది ఉండదు. మనం నెక్స్ట్ ఫర్దర్గా స్నో యాక్టివిటీస్, సోలంగ్ వ్యాలీ కానీ సిసు కానీ ఇలా వెళ్ళినప్పుడు స్నో యాక్టివిటీస్ అవన్నీ చేస్తాం కదా, దానికి కావాల్సిన snow boots, scarves, beanie, gloves, hand gloves మీకు ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి. ఇంకొక విషయం, మీరు ఇన్స్టాగ్రామ్లోని యూట్యూబ్ షార్ట్స్లోనే చూసి ఉండొచ్చు, ఇక్కడ చాలా చీప్ ప్రైస్కి దొరికేస్తున్నాయని చెప్పి చాలా రీల్స్ షార్ట్స్ చూస్తున్నాను. బట్ మాకైతే ఇక్కడ ఇప్పటి వరకు అలాంటివి ఏమీ కనిపించలేదు. అన్నీ కూడా ప్రైజెస్ నార్మల్ గానే ఉన్నాయి, ఎక్కువ కాదు అలాగని మరీ చీప్ కాదు. మనకి ఏదైతే ప్రైజెస్ ఉంటాయో అదే రీజనబుల్ ప్రైజెస్ లో ఇక్కడ కూడా మీకు అన్ని దొరుకుతాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే గుర్తుగా మీ వాళ్ళకి ఏమైనా తీసుకెళ్లాలనుకుంటే ఇక్కడైతే మీరు షాపింగ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ మాల్ రోడ్ డిస్టెన్స్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ ఉండొచ్చు అరౌండ్. సో ఈ మాల్ రోడ్ మీరు కంప్లీట్ చేయడానికి almost one hour to one and half hour లోపే పడుతుంది. అండ్ మనాలిలో ఫేమస్ మోమోస్ అనమాట. మేము మోమోస్ అయితే ట్రై చేయలేదు, ఎందుకంటే మాకు అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. అండ్ ఇక్కడ నైట్ క్లబ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కొంచెం మనం వచ్చిన పని చూసుకుని వెళ్ళిపోతే బెటర్. అలాంటి నైట్ క్లబ్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటేనే బెటర్.
Shadow gateway, open your doors wide. Reveal the secrets that you hide.
ఇక్కడ మనాలిలో ఇలా గులాబ్ జామున్లా కనిపిస్తున్నాయి, అవి ఏంటన్నది ఐడియా లేదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. ఇక్కడ చూసారా, లైవ్లో అయితే పెయింటింగ్ వేస్తున్నారు, సూపర్ కదా. అక్కడే కూర్చుని పెయింటింగ్ వేసి అక్కడే సేల్ చేస్తున్నారు. వుడ్ మీద అలా పెయింట్స్ వేస్తున్నారు. దాంతోపాటు కావాలంటే మన ఫోటో కూడా యాడ్ చేస్తున్నారు అనమాట. చూసారా, ఇది ఒక నైట్ క్లబ్ బిల్డింగ్ ఇది కూడానే. సో మాల్ రోడ్ అయిపోయిన తర్వాత చివరికి వచ్చేస్తే ఇక్కడ లోకల్ హ్యాండీక్రాఫ్ట్స్ మార్కెట్స్ అని ఉంటాయి. ఆ మాల్ రోడ్ పక్కన ఉంటుంది, ఎండింగ్ అయిపోయిన వెంటనే ఇది వస్తుంది. సో ఇది కూడా విజిట్ చేయడం అయితే మిస్ అవ్వద్దు.
Darkness under its spell.
ఇంకొక విషయం, ఇక్కడ మనకి ఏవైతే షాల్స్ అండ్ బీనీస్ ఇవన్నీ అయితే దొరుకుతున్నాయో వాళ్ళ ఓన్గా లోకల్లో హ్యాండ్ మేడ్ చేసి అమ్మేవి. అవన్నీ మెషిన్ వర్క్ అయితే ఏమీ కాదు. నేను చూసినంత వరకు, నాకు తెలిసినంత వరకు చెప్తున్నాను. చాలా వరకు వాళ్ళ హ్యాండ్ క్రాఫ్ట్స్ చేస్తున్నారు. కొన్ని కొన్ని షాప్స్లో అయితే వాళ్ళు అక్కడికక్కడ హ్యాండ్ క్రాఫ్ట్స్ చేస్తూనే సెల్ చేస్తున్నారు. సో ఇది చూడడానికి చాలా ఇంట్రెస్టింగ్ గానే ఉంది. హ్యాండ్ క్రాఫ్ట్స్కి కొంచెం వాల్యూ ఎక్కువ కదా, సో అందువల్ల అనమాట.
In the realm of shimmers, we will dwell, embracing the darkness under its. In the depths of the night where shadows dance, underneath the moon's haunting trance, the gateway emerges, mysterious and dark, leading to realms unknown, leaving its mark. Echoes of ancient whispers fill the air as we approach with a sense of despair. Through the veil of darkness, we shall tread,
మనాలిలో మమ్మల్ని ఆశ్చర్యపరిచిన ఇంకొక విషయం, ఇక్కడ స్ట్రీట్ డాగ్స్. అక్కడ హస్కీ ఉంది కదా, అది కూడా ఇక్కడ ఒక స్ట్రీట్ డాగ్. మన హైబ్రిడ్ డాగ్స్ అన్నీ కూడా ఇక్కడ స్ట్రీట్ డాగ్స్ లా బతుకుతున్నాయి. చూడడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
guiding us through where we
hand wash చేసుకోవడానికి భయం వేసి చేసుకోవడానికి ఆలోచించుకుంటున్నాను. చెయ్యగానే బాబాయ్ మామూలుగా కాదు, ఫ్రీజ్ అయిపోతుంది వాటర్లో చేయబడుతుంటాను.
of darkness, where we will stay.